హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి నేనైతే బాబు కోసం meeshoలో అయితే books ఆర్డర్ పెట్టున్నాను. అవైతే వచ్చేసాయి ఫ్రెండ్స్. మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను books ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఈ books అయితే నేను సెకండ్ టైం ఫ్రెండ్స్ ఆర్డర్ చేయడం. ఫస్ట్ టైం ఒకసారి అయితే మా బాబు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు అయితే ఆర్డర్ చేశాను, టూ ఇయర్స్ ఉన్నప్పుడు. అవన్నీ అయితే చింపేశాడు ట్వెల్వ్ books. మళ్ళీ ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కదా, ఫోర్ ఇయర్స్కి అయితే మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ చేసి మళ్ళీ తెప్పించాను. బాబుకి ఇంట్లో అలా నేర్పిస్తాము అని ఈ books అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, రీజనబుల్ ప్రైస్లో ట్వెల్వ్ books అయితే వచ్చున్నాయి. ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ బుక్ వచ్చి నెంబర్స్ ఫ్రెండ్స్, చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే A B C D book, vegetables book. ఇది చూడండి పెట్స్ అండ్ యానిమల్స్ అంట. ఇది నెక్స్ట్ వచ్చి బర్డ్స్, ఇవి wild animals, parts of body, vehicles, flowers, fruits, shapes and colours, good habits. ఫైనల్గా ఇవైతే ట్వెల్వ్ books ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి books అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి books అయితే. నేనైతే సెకండ్ టైం తెప్పించాను ఫ్రెండ్స్. మీకు meeshoలో ఈ books కోడ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. చూడండి, బాబుకైతే చూపిస్తూ ఉన్నాను ఇవన్నీ. ఫస్ట్ టైం ఎవరన్నా నా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ నా వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే చాలా అవసరం నా ఛానల్కి. సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా నా ఛానల్ని షేర్ చేయండి. వ్లాగ్స్తో అయితే వస్తూ ఉంటాను. వ్లాగ్స్, కుకింగ్, ట్రావెలింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా బాబుకైతే నేను ఒక్క బుక్ అయితే ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నాను. మీ పిల్లలకి కూడా, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే తీసి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి books అయితే చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో రీజనబులే అనుకుంటా ఉన్నాను, వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్.
వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్కి ట్వెల్వ్ books. చూడండి, నేనైతే తమ్నైల్ పిక్ తీసుకుందామని books అన్నీ అయితే పక్క పక్కన మొత్తం అయితే సర్దుతూ ఉన్నాను, ఒక తమ్నైల్ పిక్ అయితే తీద్దామని. సో ఇంతే ఫ్రెండ్స్, మా బాబు కోసం నేను meeshoలో ఆర్డర్ చేసిన books అయితే ఎలా ఉన్నాయి బాబు books అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye bye.